జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు కలిసి ఉంటే ఓడించలేరని వాళ్ళని కులాల పేరుతో విడగొట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు అని వాళ్ళు విమర్శిస్తూ ఉన్నారు. ముఖ్యంగా కాపు కులాన్ని రెచ్చగొడుతున్నారు జగన్ అంట, నిజమేనా?
కాపులు ఒకసారే నమ్మారు పవన్ కళ్యాణ్ కానీ ఈయన కానీ. ఈ పవన్ కళ్యాణ్ ఎవరితో చేతులు కలిపాడు? రంగా గారిని చంపేసిన వాళ్ళతో చేతులు కలిపాడు. తర్వాత పర్లేదులే ఏదో వచ్చాడు చేస్తాడని నమ్మారు. ఆయన అసలు డీసీఎం అయిన తర్వాత ఏం చేశాడు కాపులకి? అసలు ఆయన వల్ల ఉపయోగం ఏంటి? ఎక్కడికన్నా పిఠాపురం వెళ్ళి అడిగితే బాగా చెప్తారు.
పవన్ కళ్యాణ్ గారిని మీరు ఒక కులాన్ని కట్టేయమాకండి, ఒక నాయకుడు ఆయన.
ఆయన ఎక్కడికి వెళ్తే నాది అదే కులం అంటాడు, ఏ పేటకి వెళ్తే నేను అక్కడే పుట్టాను అంటాడు. ఇంకా మనం ఆయన గురించి ఎక్కువ మాట్లాడటం అనవసరం. ఎందుకంటే మేము కాపులు అయ్యండి కూడా ఈ రోజున 50-60% ఆల్రెడీ డివైడ్ అయిపోయారు. ఆయన వెనక లేరు.
మొన్న మొన్న ఎన్నికల్లో మీరు మీ వాళ్ళు ఎక్కువ ఎవరి వైపు మొగ్గు చూపారు?
మొగ్గు చూపారంటే ఒక్కోసారి దొంగలు, దొంగ సన్యాసులు, బాబా మాటలు కూడా చదువుకున్న వాళ్ళు కూడా నమ్మి మోసపోతుంటారు. అట్లా ఒక మోసం జరిగిందేమో తప్పితే అసలు దొంగలు ఎవరు? సుగాలి ప్రీతి కేసు రాగానే పీకుతాను అన్నాడు. 2 ఏళ్ల నుంచి ఏం పీక్కుంటున్నాడు? తిరుపతి లడ్డు వాసన వచ్చిందని చెప్పి పైన కింద మెట్లు కడిగాడు. అదే తిరుపతి వైకుంఠం కాంప్లెక్స్లో 9 మంది, సింహాచలం గోడగూలి సగం మంది చచ్చిపోతే మరి నువ్వేమేం కడుక్కోవాలి, ఎవరిదెవరిది కడగాలి వెళ్ళి? అక్కడే నీ బతుకు నీ ఇదేనంటో తెలిసిపోయింది. ఇంకా కాపులు నిన్న అక్కడ నమ్ముతారు? కాపులు అంటే కాపు కాసేవాళ్ళు, ఒక్కసారే నమ్ముతాడు ఎవరినైనా. అది
జగన్ మిమ్మల్ని ఆయన వైపు తిప్పుకోవటానికి ఇలా రెచ్చగొడుతున్నారు కులాల పేరుతో అంట.
ఆయనేం రచ్చగొట్టట్లా, ఆయన విధి విధానాలు చూసి జనాలు ఆకర్షితులవుతున్నారు. ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఇప్పుడు ఈ జనం అంతా ఎలక్షన్లో ఎందుకు వచ్చారు? నిన్న గుంటూరు ఎందుకు వచ్చారు? ఆయన ఎప్పుడూ జనాల గుండెల్లో ఉన్నారు.
Okay, thank you.